నమస్తే, ఎన్ఎస్ ఛానల్కు స్వాగతం. నారాయణఖేడ్ నియోజకవర్గం మున్సిపల్ కేంద్రంలో ఆధార్ సెంటర్లో ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. మీ సేవా కేంద్రంలో ఉన్న వారికి ఫోన్ చేస్తే వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. సరైన సమాధానం ప్రజలకు ఇవ్వకుండా ప్రజలకు అన్ని విధాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. ఆధార్ అప్డేట్ చేయించుకోవడానికి వచ్చిన ప్రజలు తీవ్రంగా ఆటంకాలు ఎదుర్కొంటున్నారు. అధికారులు వారిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేశారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి మీ NS CHANNEL.
నేడు మన నారాయణఖేడు పురపాలక కేంద్రమైనటువంటి ఆధార్ కార్డ్ సెంటర్కు అనేక మన చుట్టుపక్కల నారాయణఖేడ్ గ్రామాల నుండి ఆధార్ నమోదు కొరకు ఈరోజు డేట్ ఇవ్వడంతో మళ్ళీ చిట్టీలు అంటే టోకెన్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి అందరికీ రమ్మని చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఇక్కడికి వచ్చి ఫోన్లు చేస్తే స్పందించకుండా రాలేను, నేను లేను అని వివిధ రకాల కారణాలు చెప్పడం జరుగుతూ ఉంది ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది. ఇందుకు గాను ఈ నెల ముప్పై ఒకటి తారీఖు వరకు మరి ఆధార్ నమోదు కార్యక్రమం ఏదైతే ఉందో ముప్పై ఒకటి తర్వాత మళ్ళా తీసుకోలేమటువంటి పరిస్థితి ఉందని గవర్నమెంట్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇందుకు గానే వచ్చినటువంటి ప్రజలకు ఇలాంటి ఇబ్బందులు గురి చేస్తూ టైము సద్వినియోగం చేసుకోకుండా వేస్ట్ చేస్తూ మరి ప్రజలకు ఇలాంటి ఇబ్బందులు కలిగిస్తున్నటువంటి వారికి ప్రత్యేకంగా మరి ప్రజలకు తరపున ఉన్నటువంటి అనేక మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, ఇంకా వివిధ నాయకులు కానీ, మరి గవర్నమెంట్ హోదాలో ఉన్నటువంటి పలు పెద్దలు అందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజలకు న్యాయం చేకూరేటట్లుగా అందుబాటులో ఉండేటట్టుగా చర్యలు తీసుకోవాలని ప్రత్యేకంగా నేను కోరడం జరుగుతూ ఉంది. మీ సమతా సైనిక దళ ఆర్గనైజేషన్ సెక్రటరీ మీ మోహన్.
పేదోళ్ళం ఉన్నాము, బియ్యం కారట్టుకు వచ్చినాము, అది టోకెన్ ఇస్తలేరు మాకు, ఎలా ఇస్తలేరు. అందరికీ నమస్తే చేస్తున్నాము. గోరుగరీబ్ వాళ్ళం ఉన్నాము. మళ్ళీ ఇప్పుడు బియ్యం డేట్ వచ్చింది, మళ్ళీ మేము ఏం తినాలి? పిల్లలది అందరిది కట్ అవుతున్నది. మళ్ళీ రండి అంటే వస్తలేరు.
ప్రతిరోజు ఇలా లైన్ ఉంటూనే ఉంటుంది. కానీ ప్రజలు ప్రజలను ఎవరు కూడా దృష్టిలో పెట్టుకుంటలేరు. రాజకీయ నాయకులైనా కానీ మన ఆఫీసర్లైనా కానీ ఎవరు కూడా ఒక్కసారి కూడా ప్రజలని పట్టించుకుంటలేరు. ఈ నారాయణఖేడ్లోనే ఇలాంటి పరిస్థితి ఉంది, ఏడ కూడా లేదు. ఈ విధంగానూ ఉంటే ప్రజల బియ్యం కట్ అయితే వాళ్ళు ఏం తినాలి? పేద ప్రజలు ఉండడానికి ఇల్లు లేనట్లు ఉన్నారు. కానీ కనీసం బియ్యం పోతే మళ్ళీ ఎక్కడ నుంచి కారట ఎట్లా తెచ్చుకుంటారు? ఇలాంటి దృష్టిలోనే పెట్టుకోవాలి ఎమ్మెల్యే కానీ ఎంపీలే కానీ ఎవరైనా కానీ ముఖ్యమంత్రి కూడా.
అధికారులు.
ఇలాంటి నారాయణఖేడ్లో కాదు, ప్రతి డిస్టిక్లో కూడా ఉంది.
ప్రతి డిస్టిక్లో మొత్తము బియ్యం కొరకు ఆధార్ కార్డు అప్డేట్ కావాలంటే తొందరగా అయితలేదు. ముప్పై ఒకటి డేటు లాస్ట్ అంటున్నారు. మళ్ళీ ఇలా చేస్తే ప్రజలు ఎట్లా పోవాలి, ఎక్కడ పోవాలి? ఈ విధంగా ఉంటే పరిస్థితి ఏమది? ప్రజల తినడానికి తిండి దొరకలేక అయిపోతుంది. ఇది ఆధార్ కార్డుకి లేకపోతే బియ్యం కట్ అయిపోతుందని అంటున్నారు. మళ్ళీ ఆధార్ రేషన్ కార్డు లేకపోతే కూడా ఆరు గ్యారంటీలు కూడా అమలులోకి రావని అంటున్నారు. మళ్ళీ ఆధార్ కార్డు దించకపోతే రేషన్ కార్డు ఎక్కడి నుంచి ఉంటుంది? రేషన్ కార్డు ఉంటేనే ఆరు గ్యారంటీ ఇస్తామని అంటున్నారు. మరి అప్డేట్ చేయండి అంటే పొద్దుగల సంధి ఆరు గంటల నుంచి కాదు ఐదు గంటల నుంచి వచ్చినా కూడా ఇక్కడ అప్డేట్ అయితలేదు, ఇక్కడ చేస్తలేరు, ఎవరు కూడా పట్టించుకుంటలేరు. ఇలా ఇలా ప్రభుత్వము దృష్టిలో పెట్టుకోవాలని ఎమ్మెల్యే కానీ వీళ్ళందరినీ కోరుతున్నాము.
ఆడు.
ಯಾರಂತ ಆಡ್ಬೇಕಾ?
రేషన్ కార్డు ಬಂದೆ ఆడు.
పొద్దుగాల టోకెన్కి వచ్చినా ఇంకో టోకెన్ పోవాలి ఇప్పుడు రారంట ఎట్లా?
ఉత్తరాలే ಬಂದಿದೆ.
తిరగమంటున్నా. మాకు రేషన్ కార్డు రాలేదు, బియ్యం రాకొచ్చినాయి. మరి గ్యాస్ను బిడ్డ ఏ వాళ్ళకి వచ్చినాయి గ్యాస్, ఇది పైసలు ఎక్కడ తీసుకుంటున్నారు? ఎట్లా చేస్తారు సార్? మరి ఇక ఈ పేదవాళ్ళకు మీరు మంచి సాయం చేయాలి.
ఇలాంటి ఇబ్బందులు కలిగిస్తుంది.